అశాంతి, భూమిని పట్టుకుంటే శాంతి అని అట్లా. So now my association with the earth, not with the town. అది హ్యూమన్ క్రియేషన్. నేను చాలాసార్లు మా ఫ్రెండ్స్ని అడుగుతా, నువ్వు ఎక్కడున్నావు ఇంతకాలం అంటే ఏపీలో అని చెప్పావు, ఇప్పుడు అదే ఇంట్లో ఉండి తెలంగాణ అంటున్నావు, నువ్వు అసలు ఎక్కడున్నావు అసలు? నేను చెప్తున్నా, నేను నేల మీద ఉన్నా. After 50 years, after 100 years, after 5000 years this statement is relevant. అదే సత్యం. అంటే ఏ స్టేట్మెంట్ అయితే ఎప్పటికీ మారదో అది సత్యం. సో నేను నా సత్యాన్ని పట్టుకున్నాను. నాకు మీ సో కాల్డ్ ఎక్స్ప్రెషన్స్తో ప్రాపంచికంగా నాకు ఆధార్ కార్డు కావాలి కాబట్టి చెప్తాను నేను పుట్టిన ఊరు ఇదని, but I'm not at all associated with it. నాకు కన్న ఊరు, ఆ ఊరు గాలులు, అక్కడున్న మనుషులు, అట్లాంటి భావజాలాలు ఏమి లేవు. ఎక్కడున్నా అందరు బాగున్నారు, అందరూ బాగానే ఉన్నారు, మనం బాగుంటే అంత బాగుంది అని 100% తెలిసి నేను ఫ్రీ అయిపోయినా. ఇప్పుడు ఇక్కడ ఉంటే ఇక్కడే ఆడుకుంటా నేను, మా ఊర్లో మా ఊర్లో ఆడుకుంటా, ఊరు మధ్యన ఊరు మధ్యన ఆడుకుంటా. ఊరు వెళ్తేనే ఆడుకోవాలంటే ఎంత స్ట్రెస్. దీంతో చాలా ఈ అవగాహన కలిగిన తర్వాత so many transformations took place. అందులో ఒక గ్రేటెస్ట్ థింగ్ ఏంటంటే స్నేహితులు పడిపోయారు, స్నేహం మిగిలింది, స్నేహితులు అంటే ఎవరు లేరు నాకు. There is no నా క్లోజెస్ట్ ఫ్రెండ్, నా చిన్నప్పటి ఫ్రెండ్, ఇవన్నీ పడిపోయినాయి. దీంతో పెద్ద పెద్ద గొడవలైనాయి. అంటే
ఒక నిమిషం. కానీ నువ్వు ఇప్పుడు ఎప్పుడు ఫ్రీ అవుతావు?
ఒక 10 నిమిషాలు,
10 నిమిషాల తర్వాత ఇట్లా ఇక్కడే 2 నిమిషాలు ఒకరింటికి వెళ్ళాలి, వస్తావా?
అలాగే వస్తాను. సో ఎప్పుడో ఒక మిత్రుడు వస్తే, నాకు 25 ఏళ్ళుగా ఫ్రెండ్ పరిచయం ఉన్నవాడు, అప్పుడే అంతకుముందు పరిచయం ఉన్న వాడితో నేను మాట్లాడుతుంటే ఒక ఫ్రెండ్ అఫెండ్ అయ్యాడు. అంటే 25 ఇయర్స్ నుంచి ఫ్రెండ్ అయిన నాతో అట్లే మాట్లాడుతున్నావు అంటే, ఇప్పుడే ఆ విషయం నాకు తెలిసింది. యాక్చువల్గా 25 ఏళ్ళు అన్నది పోయింది నాకు. ఎప్పుడు కలిస్తే అప్పుడే friendship begins. The moment you are gone, friendship is gone. Friend gone, friendship exist. Friendship నాకు కుక్కతో ఉంది, పందితో ఉంది, నేలతో ఉంది, నేను పడుకునే బెడ్తో ఉంది. ఫ్రెండ్ అనేది, పర్మనెంట్ ఫ్రెండ్ అనేది లేదు, అది కూడా పోయింది. అంటే అటాచ్మెంట్ ఎప్పుడైతే నేను సత్యంలో వచ్చిందో ఎన్నెన్నో పడిపోయినాయి. నేను ఉక్కిరిబిక్కిరి అయిన సందర్భాలు ఉన్నాయి. తర్వాత నేను జవాబు ఇవ్వాల్సి వచ్చిన సందర్భం వచ్చింది. అంటే చిన్న నేను సాదాసీదా మనిషినే, but what I'm saying is totally contradicting from the existential లేదా వరల్డ్ వ్యూకి చాలా చాలా భిన్నంగా అనిపించింది. రెండోది, నేను ఇప్పుడు నేనే ఒక సెలబ్రిటీ కొడుకుని అనుకో, దానికి వ్యాలిడిటీ వచ్చి ఉండేదేమో. నా దగ్గర డబ్బు లేదు, నాకు బతకడానికి నేను రోజు ఎక్కడో పని చేస్తున్నాను, రోజుకు 100 రూపాయలు ఎర్న్ చేస్తూ, నాకు ఒక అకామిడేషన్ లేదు.
ఒక పోచమ్మ టెంపుల్, ఇదంతా నేను నెగిటివ్గా చెప్పట్లే, బ్యూటిఫుల్లీ లివ్డ్. అంటే ఈ అవగాహన వల్ల అవి ఏమీ లేవు. మామూలుగా అయితే ఓ చిన్న ఇంట్లో ఉండేవాడిని, చాలా కష్టాలు, అట్లేం లేదు. డబ్బు లేదంటే డబ్బు లేదంటే లేదంతే, నాకేం ప్రాబ్లం లేదు.
అంతే.
అటంటే ఇప్పుడు రోల్స్ రాయిస్ లేదు కదా మా అందరికీ, అటువంటిది అది కూడా లేకపోతే లేదు. కానీ అందరి దగ్గర ఉంది, నా దగ్గర లేదు, నేను చాలా కష్టాలు పడ్డాను, ఏదేమైనా డబ్బు సంపాదించ కలగన్నాను, అట్లాంటి బక్వాసులు ఏమి లేవు. డబ్బు లేదంటే లేదు, కానీ నా దగ్గర ఉన్నవి ఎవరి దగ్గర లేవు, అది కూడా తెలుసుకున్నాను. I'm eternally peaceful, I'm always at ease. నాలో భేదభావం పోయింది, స్వపర భేదాలు పోయినాయి. ఇంట్లో ఒక్కడున్నా 100 మందితో ఉన్నా ఎరుక ఉంది అనే అనుభవం ఏంది. ఇది ఎవరికి నేను చెప్పడానికి కాదు, ఎవరికి మాట వరకు చెప్తున్నా. అయినా సరే నేను ఎవరికి ఏం చెప్పకపోయినా నేను ఎక్కడో రోడ్డు మీద కూర్చొని ఏదో చేస్తున్నా, అందరూ వచ్చి కూర్చోవడం స్టార్ట్ అయింది. ఇది నాకు అర్థమయ్యేది కాదు. ఒకసారి మా ఫ్రెండ్ రంగాని అడిగాను, అంటే సహజత్వం ఆకర్షిస్తుంది మామ.
Correct.
Why you attract towards a parrot, why you attracted towards this mountain? It is natural. Natural అంటే which is not man made. అంత బాగానే ఉంది. సో ప్రాబబ్లీ నువ్వు న్యాచురల్గా ఉన్నావేమో.
కరెక్ట్.
ఇప్పుడు అందరూ ఒకసారి ఒక ఫ్రెండ్ అడిగాడు నన్ను, ఒక పెద్ద సమస్య ఉంది, అది నీతో చర్చించాలంటే. అప్పుడు నైట్ 1 గంట అవుతుంది. ఆ రోజు ఒక పండగ. లక్కీగా నేను కొత్త బట్టలు ఎవరు ఇప్పిస్తే వేసుకున్నా, వాడు వేసుకున్నాడు. అబిడ్స్లో ఒక కెఫ్టేరియా ఉంది. అది రాత్రి 2 అయినా 3 అయినా ఫుల్ రష్ ఉంటుంది, ఇంకా రాత్రి పూట ఎక్కువ రష్ ఉంటుంది. లోపలికి వెళ్ళి కూర్చుంటే ఎక్కడ స్పేస్ లేదు. కాంతి ఎక్కడ కూర్చుందామంటే ఇక్కడ కూర్చుందామని నేను ఉన్న పళ్ళంగా అట్లా కూర్చున్నాను. అతను ఇట్లా చేయబెట్టి నిలబడ్డాడు. అక్కడంతా టీ మరకలంతా ఉండి అక్కడ ఏదో కారుతుంది, అట్లా ఉంది సమయం. ఏదో ప్రాబ్లం ఉందన్నామంటే ఇదే నా ప్రాబ్లం అన్నాడు. అంటే నువ్వు ఇంత కూర్చున్నంత హాయిగా నేను కూర్చోలేను, నా దృష్టి అంతా బట్టల మీద ఉంది కానీ నా సుఖం మీద లేదన్నాడు.
హ్మ్.
నాకు ఆన్సర్ దొరికింది, మళ్ళీ మాట్లాడితే వెళ్ళిపోయింది. నేనేం చెప్పనే లేదు. ఆ తర్వాత he change his life drastically. తర్వాత చాలా మాట్లాడాడు నాతో. చిన్న చేష్ట నన్ను ఘోరంగా ఆలోచింపజేసింది. నేను ఏం చేయనే లేదబ్బా, నేను ఎప్పుడు అట్లే కూర్చుంటా అంటే కొత్త బట్టలు ఎట్లా కూర్చుంటే, ఏ బట్టల కంటే నాకు హాయి ఇంపార్టెంట్ అని నేను చెప్పాను. నేను ఎప్పుడు బట్టలే ఇంపార్టెంట్ అనుకున్నా, హాయి కాదనుకున్నా. ఇప్పుడు మొత్తం ఉల్టా పల్టా అయింది నా లైఫ్. ఆ తర్వాత ఏం జరిగింది తెలుసా? పెళ్లి సంబంధం క్యాన్సిల్ చేసుకున్నాడు. అందరు అడిగారు, నేను ఇచ్చిన జవాబే చెప్పాడు, కట్నం ఇంపార్టెంట్ కాదు, నాకు మంచి అమ్మాయి ఇంపార్టెంట్.
Now he's very happy. అందరు పిచ్చోడు అంటారు, చాలా వదిలేసుకొని చిన్న కిరాణం పెట్టుకొని బతుకుతున్నా అని చెప్తుంది, కానీ ఇది అబ్సల్యూట్లీ హ్యాపీ. అంటే ఏవో గొప్ప ఉపోద్ఘాతాలు, ఉపనిషత్ సారాలు ఏమి లేవు, ఏదో చిన్నది చూస్తే ఒక్కోసారి మేలుకుంటుంది అట్లా. అందుకని ఓన్లీ గొప్ప గొప్ప వ్యక్తులకే అనుభవాలు ఉంటాయి అనే భ్రమలు కూడా ఏం లేవు. Every one has experiences.
Correct.
నేను ఇంకా కోరుకుంటున్నా, తాగుబోతైనా, ఒక గృహిణైనా, ఒక ఫెయిల్యూర్ క్యాంట్ అయినా, ఒక జూదరైనా పోయేలోపు ఒక ఆత్మకథ రాయాలి. ఓన్లీ గొప్పోళ్ళు రాస్తారని కాదు, ప్రాపంచికంగా సక్సెస్ అయితేనేమో సక్సెస్ స్టోరీస్ వేరే. అటు కాబట్టి ప్రకృతి పరంగా ప్రతి ఒక్కడికి ఒక కథ ఉంది. నేను తాగి తాగి ఎట్లా లివర్ చెడిపోయిందని రాసి చచ్చిపో, ఉపయోగపడుతుంది అట్లా. ఇంతకు మించి ఏమీ లేదు sir. I'm just speaking my heart అంతే. అంటే నాకు ఏ ఎక్స్పెక్టేషన్ కానీ, అంటే దీన్ని చూసి మురిసిపోవడం కానీ, లేకపోతే ఇలాంటిది కొనసాగాలని కానీ, ఏ బంధము లేకుండానే ప్రతి క్షణము అవేరుగా ఉండి చేస్తున్నాను. అంటే ఎప్పుడైనా మాయ ఎంటర్ కావచ్చు అని తెలుసు నాకు. సో అందుకని మీరు నన్ను చూశారు కాబట్టి ఇంకో 20 ఏళ్ళు 30 ఏళ్ళ తర్వాత మీరు నన్ను చూస్తారు. అప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకున్న రోజు నేను చెప్పిన మాట సత్యమా కాదని మీకు తెలుస్తుంది అంతే. అంటే దీనికి there is no proof. ఒక 20 ఏళ్ళు తెలిసిపోతుంది. నేను ఇదంతా చేసింది పిట్టకథ అనుకో, నేను ఏదో సంస్థ స్టార్ట్ చేసి అప్పట్లో అట్లా అన్నాను కానీ అని ఏదో నేను జస్టిఫికేషన్ ఇస్తాను. నా అంతర్గత స్ఫురణ చెప్తుంది ప్రాపంచికంగా ఉన్నదంతా అసత్యం, దాంట్లో నేను పడే అవకాశం లేదు. నాకు బతకడానికి కొంత డబ్బు కావాలి, సెక్యూర్గా మూల కావాలి, నా చుట్టూన్న వాళ్ళకి కొంత డబ్బు కావాలి. కాబట్టి నేను చిన్న వ్యాపారం ఏదో కిరాణా షాపు అంతవరకు ఒకటే నేను బతకడానికి. అది ఫ్రాంచైజీలు, బిజినెస్ మోడల్ అట్లాంటివి ఏమి లేవు. అంటే చేయను, నేను బతకడానికి కాబట్టి కావాలి. Because begging is not good
Sustainability.
నా వరకు నాకు అట్లా. అంటే కోట్ల మీటర్ల బట్ట ఉన్నా మనకు 3 మీటర్లు కావాలి కదా అట్లా. అంటే ఫండమెంటల్స్ని మిస్ కాకుండా.
యాక్చువల్లీ మీరు ఏం చేస్తారో ఫ్యూచర్ అది పెద్ద రిలవెంటే కాదు నాకు.
అర్థమైంది.
మీరు ఈరోజు చెప్పింది that impact on me.
Yeah
మీ వీడియోలు చూశాను, I got impacted.
అయ్యా
కానీ మీరు నన్ను అడగచ్చు, నీకేం ఇంపాక్ట్ అయింది నాకు తెలియదు, గుర్తులేదు.
అదే అవును
నేను ఏది కూడా గుర్తుపెట్టుకోను.
అవును
పుస్తకం చదివితే అప్పుడే మర్చిపోతాను, సత్సంగం వింటే అక్కడే వదిలేస్తాను. అంటే నాకు ఏది వచ్చింది అక్కడ ఆ పాయింట్ అక్కడ షిఫ్ట్ జరిగితే జరిగింది, లేదంటే లేదు.
అంతే అంతే
అంటే ఎందుకంటే I'm only postponing it because you know the feeling that I'm not ready yet, or maybe ఈ మూమెంట్ పర్లేదులే నేను ఎక్స్టెండ్ ఫ్యూచర్లో చూద్దాంలే, మారుదాంలే, ఇది.
అవును అవును.
So frankly speaking,
I got it. Yeah
how life unfolds we don't know, anything may happen. So what a person speaks that moment, that knowledge, that's relevant for me. That's
అంతే. ఓకే.
అంటే వన్ థింగ్ I always, అంటే నా హృదయంలో ఒక భాషగా కాదు, ఏం నాన్సెన్స్ లేదు, లేదా మైండ్ వాయిస్ అట్లాంటి బక్వాస్లు ఏం లేదు, there is no noise at.
అది కనిపిస్తాను.
ఒక్కటి 100% తెలుస్తుంది నాకు నిరంతరం. అదేంటంటే we are all nobodies, we are all nobodies.
ఏమండి? Correct.
Nobodiness is our true nature. దానిపైన సంబడి అన్నది వ్యవహారిక సత్యము, దాన్ని తాత్కాలికంగా అనుభవించి బాయ్ బాయ్ చెప్పేసేయాలంతే. నువ్వు మళ్ళీ నోబడి ఇప్పుడు తిన్నావు, భర్త పెడుతుంటే భార్య తిన్నది, సో ఆ టైంలో భార్య భర్తగా ఉన్నారు, వ్యవహారిక సత్యం అది. చేయి కడుక్కొని తన బెడ్రూమ్లోకి వెళ్ళినప్పుడు నోబడీకి ఎంటర్ అయితే సరిపోతుంది. రేపు బిజినెస్ మీటింగ్ అయిపోయింది, ఒకటి సీఈఓ ఒకటి అటెండర్ సంబడిగా మాట్లాడుకొని నేను ఎప్పుడు బాత్రూమ్కి వెళ్ళి వస్తానండి అని ఆ సీఈఓ లోపలికి వెళ్తే నోబడీకి ఎంటర్ అయితే సరిపోతుంది. Always that is your true nature, this is not your true nature అని అది మర్చిపోవడేవి కాదు, శరీరంలో భాగంలాగా అతుకుపోయింది నాకు. అంటే ఒక 2-3 రోజుల్లో అది అతకలే, అది అకారణంగా ట్రైడ్ అండ్ టెస్టెడ్ అన్నట్టు. అందుకే ఇప్పుడు నేను సరదాగా చెప్పే మాటలు కూడా అంత ఆశ్చర్యపోయి వింటారు. నా వల్ల మీకు ఏమైనా డిస్టర్బ్ అయిందంటే అవ్వలేదు, డిస్టర్బ్ చేయడానికి ట్రై చేయి అని చెప్తాను. ఊరికే అంటే నేను స్పెషల్గా చెప్పను, ఆసుగానే చెప్తా, కానీ నిజంగా నా నేచర్ కూడా ఎవ్వరు దాన్ని డిస్టర్బ్ చేయలేరు. ఇలా ఉన్నప్పుడు కొన్నిసార్లు ఏంది అంటే డిస్టర్బ్ కానన్నావు కదా అంటే నేను చెప్పాను, ఇలా అడగొచ్చని తెలుసు నాకు, నా స్థితి నేను చెక్ చేసుకున్నా, నాకు ఇబ్బందులు ఉన్నాయి, డిస్టర్బెన్స్ లేదు. ఇప్పుడు బస్సులో ఇరుక్కో కూర్చుంటే నాకేం డిస్టర్బెన్స్ లేదు, బట్ ఇబ్బంది ఉంది, ఎవడో ఒత్తుతాడు, ఎవడో వాడి ముక్కులో గాలి నా మెడకు దాకుతుంది, ఇబ్బంది ఏదో ఉంది అంతవరకే.
ఇబ్బంది
అట్లా నేను చదువుకుంటుంటే ఎవడో పేపర్ లాగుతున్నాడు, ఇబ్బంది, డిస్టర్బెన్స్ ఏమి లేదు. అందుకని ఇబ్బంది, నేను పడే ఇబ్బందిని డిస్టర్బ్ అవుతున్నాను మీరు అనుకోవద్దు. ఇబ్బందులు అందరికీ, ఇక్కడ కుక్క కూడా ఉంటుంది ఇబ్బంది, ఇక్కడ బురద తగిలితే ఇటు ఇట్లా కాలు ఊపి వెళ్ళిపోతుంది, ఇబ్బంది అయింది దానికి, డిస్టర్బ్ అవుతుంది. ఏమన్నా డిస్టర్బ్ అయితే నెక్స్ట్ పోయి మళ్ళీ ఆలోచించడం, మళ్ళీ ఫ్రెండ్కి చెప్పుకోవడం, రాత్రి పెగ్గేయడం, ఇవన్నీ ఉంటాయి. <laughs> No disturbance. మీరు ఎక్కడ ఉంటారు?
అదే.
అరుణాచలమేనా? క్యా బాత్ హే.
3 ఇయర్స్ నుంచి.
నేను కూడా ఇక్కడికి వద్దాం అనుకుంటున్నా.
మీరా? Welcome.
వీళ్ళకి తమిళ వచ్చి ఇందాక ఏదో అడిగావు కదా తమిళ.
ఏదేది అశాశ్వతమో దాంతో బంధం పెట్టుకోవద్దు అన్న తమిళలో చెప్పండి.
Whatever is impermanent,
Impermanent, don't
ఆ లైట్ ఉంది అటు ఉండేది.
don't have attachment.
establish any attachment with it.
I am also not very good in Tamil.
నీకు తమిళ వచ్చా?
నాకు తమిళ వచ్చు, బట్ ఈవిడ సీనియర్ కదా, ఈవిడ పుట్టి పెరిగింది తమిళనాడు.
నేను పట్టుకుంటాలే.
எப்படி சொல்றது தெரியல. எது தாற்காலிகமாக இருக்கிறத எதுவுமே நிரந்தரம் கிடையாது. கரெக்ட்?
అది నాకు తెలియదు, నాకు తమిళ రాదుగా.
ஓ.
అదే
మీకు వస్తుందా తమిళ్?
చెప్పు చెప్పు.
మనంత అదృష్టవంతులు.
అది దిలీ ఉన్నాను దిలీ.
She is born brought up in Tamil Nadu.
మళ్ళీ ఒకసారి చెప్పు ఊరికే, అంటే నేను టెస్ట్ చేయడానికి కాదు, ఊరికే.
What is that thing you wanted?
ఏది అశాశ్వతమో, ఏదేదో కాదు, ఏది అశాశ్వతమో దానితో బంధం పెట్టుకోకు.
Okay. Okay, okay.
శాశ్వతం கிடையாத ஒரு விஷயத்துல அதுக்கு பந்தம் வச்சுக்க வேண்டாம், வைக்க வேண்டாம்.
Okay. தாற்காலிகமாக இருக்கிற எதையும் எது மேலேயும் நீங்க வந்து பற்றுதல் இருக்கக்கூடாது.
అదే
பற்றுதல்
பற்றுதல் மீன்ஸ் அட்டாச்மெண்ட்.
ఇదేదో అంటే ఒకవేళ తమిళ వాళ్ళు చూస్తే కూడా ఇది అంటే ఇప్పుడు నా జీవన సారాంశం ఏదైనా ఉందంటే
ஓகே. தாத்கால் பர்மனன்ட்னா not permanent, impermanent சொல்ல, பர்மனண்ட்டாக இருக்காதது எதுலேயுமே நீங்கள் வந்து அந்த பற்றுதல் இருக்க வேண்டாம்.
తాత్కాలిక, impermanent
ஏன்னா எல்லாமே மாறும். பற்றுதல் means attachment.
Attach.
So don't have attachment to anything that is not permanent அப்படிங்கும்போது தாற்காலிகம்.
ఇక్కడ ఎవరికైనా చైనీస్ వస్తుందా? రాదు కదా. ఇప్పుడు నేను చైనాలో చెప్తా చూడు, చూవా, అదే అందుకే చెప్తా అన్నది చూవా హే చోవా చోవా
నీకు రాదు కాబట్టి ఎట్లా గుర్తుపడతావు? అప్పుడు మేము అందులో
ఎవరికి ఏం తెలుసు? ఏం చెప్పినా తెలియదు.
మేము వాని భాషలో రిప్లై ఇస్తాం అప్పుడు.
ఈ చూద్దాం
நிரந்தரம் ஆல்சோ.
లోలో కికి కుకు.
అది నిరంతరం అనేది మలయాళీ వర్డ్.
இல்லை இல்லை, தமிழ் ஆல்சோ.
నిరంతరమా
நிரந்தரமா இல்லாத எதுலேயுமே பற்றுதல் வேண்டாம்.
అంతే.
That is correct. இன்னொரு
అంటే ఇప్పుడు ఒకవేళ ఎవడన్నా పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టి ఒక్క మాట చెప్పు, ఈ తొక్కలో టాక్స్ అని జర ఆపి అన్నాడు అనుకో, ఇది ఒక్కటి చెప్పి డిసపేర్ అయిపోతాం.
ஓகே.
ఆత్మజ్ఞానానికి ఇది చివరి తొలి చివరి మెట్టు.
ఒక్కటే
మిగతా నేను బంధం పెట్టుకుంటే సఫర్ కా, ఇంకా మళ్ళీ అనవసరంగా డిస్కస్ చేయనివద్దు, డిస్కషన్ వేస్టింగ్. ఇంతకుముందు ఒక చల్లగాలి తగలాలంటే బట్టలు ఇప్పేయాలి అంతే, వేరే ఆప్షన్ లేదు.
బంధం గురించి ఆల్ ప్రాబ్లమ్స్ నా.
అదే కదా. ఇంకోటి, ఇద్దరు ముగ్గురుతోనే భూమి మీద 800 కోట్ల మంది ఉన్నారు.
బంధం అంటే బాండింగ్,
అటాచ్మెంట్,
అటాచ్మెంట్.
అటాచ్.
అటాచ్మెంట్.
So కానీ నువ్వు ఇంగ్లీష్లో డిస్కషన్ చేయరాదు ఆవిడ క్వశ్చన్స్.
mostly చిల్డ్రన్
ఓకే, వాళ్ళకి తెలుగు వచ్చురా?
బట్ అటాచ్మెంట్ ఈవెన్ ఐడియాస్కి కూడా ప్రాబ్లమ్,
కొంచెం కొంచెం అర్థమవుతుంది.
Everything whatsoever attachment with anything, whether it is object or
మనుషులే కాదు.
Sometimes it is duty bound, parents or child.
కాదు, దానికి బంధం అక్కర్లే.
Okay.
ఇప్పుడు ఒక నర్సు చేస్తుంది సేవ, ఆమెకేం బంధం లేదుగా.
Okay, without attachment. So doing
Telugu వస్తుందంటే
Telugu వస్తుంది.
duty without attachment.
అది చాలా బాగుంటుంది. అప్పుడు మీరు దగ్గుతుంటే వచ్చి మీరు వెళ్ళి సినిమా చూసి మళ్ళీ అప్పుడు మీరు ప్రశాంతంగా ఉంటే కదా సేవ బాగా చేయగలరు. నర్సు ఎందుకంత బాగా చేస్తుంటే ఆమె అటాచ్మెంట్ లేదు కాబట్టి ఆమె బయటకు వెళ్ళి బాధపడతలేదు, ఆమె దగ్గుతుంటే ఆమె ఇట్లా ఆమె చెప్తలేదు, దగ్గు వచ్చిందమ్మా కొంచెం ఇచ్చేయని చెప్పిపోతుంది. ఆమె ఒక హోప్ ఇస్తుంది, ఏం బాధపడకండి బాధపడకండి ఏం కాదులే అని చెప్తుంది. అట్లా.
So all sufferings are because of attachment.
అంతే.
Like I am here, my son is in Chennai. I'll be going on worrying. Did he eat? Did he sleep properly? Any stress for him? I don't have to. He's married. He has got a child, but still as a mother, I worry.
Still yeah.
So that sort of bondage. That is a suffering.
నేను మా దూర బంధువు ఒక ఆవిడ 105 ఏళ్ళు బతికింది. వాళ్ళ ఇంటికి ఒక్కసారి పోయిన నేను. నేను వెళ్ళొచ్చిన తర్వాత ఒక 1 ఇయర్కి చచ్చిపోయింది. అంటే నేను వెళ్ళినందుకు కాదు, ఆమె ఎలాగో చచ్చిపోయేది, అంటే తప్పు కన్వే అవుతుంది.
Okay.
అయితే ఆమెకు ఎందరో సంతానం, వాళ్ళ పేరు కూడా ఆమె గుర్తులేవు.
Mm. Okay.
ఒకసారి ఎవరో వస్తే, ఎవరు బాబు నువ్వు అంటే, నీ కొడుకమ్మా.
Oh.
అచ్చా అచ్చా అచ్చా, ఎవడివిరా నువ్వు, ఏం పేరు అని అడుగుతుంది. నాకు ఎంత ముచ్చటేసిందో.
అంటే ఎంతమంది పిల్లలు?
ఆమెక 11-12 మంది ఆడవాళ్ళు, ఒక 7-8 మంది మగవాళ్ళు.
Oh.
అంటే they did good work యవ్వనంలో.
Oh.
అయితే ఒకసారి ఎవరో వస్తే పట్టుకొని ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుంది? అరే శ్యామ్ గారు చచ్చిపోయాడంట. ఆమె గుర్తులేదు ఎట్టున్నాడు, కానీ ఎవరో చెప్పారు నీ మూడో కొడుకు పోయాడంటే ఊరికే ఏడుస్తుంది. ఆమెకి ఏ బాధ లేదు, అటాచ్మెంట్లు అన్నీ పోయినాయి. అప్పుడు ఆయన ఏడిచిన తర్వాత, ఏడవకమ్మా నేనే శ్యామ్ అంటే, నీకెవరో నాకు చెప్పారు. అంటే ఒక టైం వస్తే మానవ సంబంధాలు ఇంత అంటే ఇంత జీవించిన తర్వాత నీకు అందులో పసలేదని తెలుస్తుంది. నేనంటే యవ్వనంలో తెలుసుకుంటే బెటర్ అంట.
మరి ఎలా జీవిస్తూ పసా?
అసలు బంధం పెట్టుకోకుండానే నువ్వు మన పని స్టార్ట్ చేయాలి. అందరూ బంధం లేదంటే అయితే ప్రేమ ఉండదు, అయితే నేను చక్కగా చూసుకుంటే బంధం పెట్టుకుంటే అది అబద్ధం. అది
I think best
ప్రేమ లేకపోవడం వల్లే బంధం పెట్టుకుంటాం.
no best blessing is dementia. Old age లో dementia వస్తుంది కదా, అన్ని that is a blessing in old age.
మర్చిపోతారు, మర్చిపోతారు
You forget everything.
Everything.
So you become like a child.
అందుకే ఫర్గెట్టింగ్కి ఆధ్యాత్మికతలో ఇగ్నోరింగ్ అని పేరు.
Oh, ignoring.
అందుకే ఇగ్నోరెన్స్ is bliss అనేది స్పిరిచువల్ కాంటెక్స్టే, వరల్డ్లీ కాంటెక్స్ట్లో కాదు.
Ah, correct.
Spirituality ప్రకారం ఇగ్నోరెన్స్ is ultimate. దాని అర్థం you are not forgetting, whatsoever you have remembered you are ignoring it.
Ignoring.
Someone said bastard, you have ignored it, then that is peace.
Okay. <laughs>
వెళ్దాం.
Okay. Thank you so much.
Thank you so much, thank you so much.
Thank you so much అండి. One thing we are learning, మీకులాగా హాయిగా నవ్వుతూ బతకాలి
అరే రామా, అంటే నాకు అర్ధరాత్రి లేదు, అపరాత్రి లేదు, పొద్దున లేదు, రాత్రి లేదు.
సహజంగా.
ఎందుకంటే నాకేం ఉండదు ఇక్కడ.
అది
ఉండదంటే నేను కావాలని అట్లా కాదు, అది పోయిందండి. అది ఇప్పుడు నేను I cannot, నేను దాన్ని తిరిగి తీసుకోలేను. నేను చాలాసార్లు మా ఇంట్లో చెప్తా, మీరంతా నేను ఏమైనా చేస్తే అలుగుతారు, మీరు చాలా చేస్తున్నారు నాకు అలగనీకి వస్తలేదు. నేను ఏమన్నా అంటే మీరు బాధపడుతున్నారు, మీరు ఏం చేసినా నాకు బాధపడనీకి వస్తలేదు, నేను ట్రై చేసినా బాధపడనీకి వస్తలేదు. నేను అప్పటికి ఏదో నవ్వుతారు అందరు. అప్పటికి మ్యాక్సిమం ట్రై చేస్తాను నిజంగా కోప్పడ్డట్టు ఏదో వస్తువు ఎత్తేసినట్టు. No one takes it seriously.
బాగుంది అది. అంటే ఇప్పుడు నా ఒరిజినల్ స్టేట్ తెలిసిపోయిన తర్వాత అందులో వీడిలో ద్వేషం లేదు, ఊరికే అరుస్తున్నాడు అని తెలుస్తుంది కాబట్టి నన్ను ఏమనన్నా కూడా ఏమని అనొచ్చు. ఇప్పుడు నా బిడ్డనే అంటది, ఏదో చెప్పింది నాకు, అట్లా చెప్పకంటే ఏదైనా నేను అనొచ్చు అన్నావు అన్నది. నేను అన్న నన్ను అనొచ్చు, వీరాలు వినొద్దు అనేది అని నేను చెప్పాను. అంటే ఇప్పుడు ఈమె అంటున్నది ఏముంది అనొద్దు కదా, అట్లా పక్కకు పిలిచి నువ్వు ఏమన్నాను, ఎవ్రీథింగ్ is okay, because మాటల్ని పట్టుకొని అక్కడే ఆగిపోవట్లే అంతే. అంతే సార్, పెద్ద ఏమీ లేదు కానీ ఒక 2-3 విషయాలు అర్థం చేసుకుంటే సరిపోతుంది. నేను భవిష్యత్తులో అట్లాంటి ఒక బుక్ కూడా రాద్దాం అనుకుంటున్నాను. అంటే just 3 or 4 statements the entire, అంటే ఆ స్టేట్మెంట్స్ని పట్టుకొని ఒక 2-3 ఏళ్ళు కనుక ఉండగలిగితే నువ్వు మాట్లాడితే వేదమే ఉంటుంది. మళ్ళీ సపరేట్గా నువ్వు బట్టి బట్టి పుస్తకం ముందులో పెట్టుకొని చదువుతూ మైక్ సరి చేసుకుంటూ చెప్పక్కర్లే. You are actually the Veda, walking Veda, the walking Upanishad. నువ్వు మాట్లాడితే భగవద్గీత సారమే ఏంటది, because you are doing నిష్కామ కర్మ. 50 ఏళ్ళ తర్వాత నువ్వు మాట్లాడితే నిష్కామ కర్మ ఎట్లా చేయాలో చెప్తూనే ఉంటావు, రకరకాలుగా రకరకాల కథలు గాను పాటలు గాను. అరే ఇదే భగవద్గీతలో చెప్పారంటే అది నాకు తెలియదండి అని చెప్తా ఉంటే ఉన్నది అదే కదా అట్లా. అందుకని ఎవరెవరైతే ఈ దిశగా సేవ చేస్తున్నారో నాకు అనిపిస్తుంది కాంప్లికేట్ చేస్తున్నారేమో,
కరెక్ట్.
దానివల్ల ఎవరికి ఏం అర్థం కాకుండా పోతుంది. అసలు ఒక్క మాట పట్టుకొని ఒక 1 or 2 years దాన్ని వదలకుండా మన మీద అప్లై చేసుకుంటే అన్నీ సర్దుకుంటాయి అంతే. ఇది నా అబ్జర్వేషన్. ఏదైనా ఒక్క మాట అంతే. ఇది నేను ఒక మాట చెప్తా, దీని గురించి ఊరికి విచారణ చేయండి ఎప్పుడు ఏకాంతంగా ఉంటే. అవసరమైనంత వరకు మాటని విను, ఎప్పుడైతే అవసరం తీరిపోయింది అనుకో శబ్దాల్ని మాత్రమే విను, మాటలు వినకు.
కరెక్ట్.
ఇప్పుడు మన మీటింగ్ అయిపోయింది, నువ్వు నిర్ణయించుకున్నావు ఇక చాలు మాటలని, నేను పక్కకెళ్ళి మీ గురించి ఏదో బ్యాడ్గా చెప్తున్నా, అది శబ్దముగానే తీసుకో, మాటగా తీసుకో. That is peace. అట్లా ఇప్పుడు నేను అది చేస్తాను, నా పక్కనే కూర్చొని బండ తిరుగుతుందని నేను తీసుకోను, విన్నామంటే విన్నానని చెప్తాను, తీసుకోలేదు. అయ్యో రామ, వాళ్ళకి అనే స్వేచ్ఛ ఉంది, నాకు వినకుండా ఉండే స్వేచ్ఛ లేదా మరి? వాళ్ళకి అనే స్వేచ్ఛ బరాబరు ఉంది, తీసుకోకుండా ఉండే స్వేచ్ఛ నాకు లేదా? నేను తీసుకోకుండా ఉంటాను. వాళ్ళని అనకుండా నేను ఉంచలేను, తీసుకోకుండా నేను ఉండగలను. వర్క్ ఇక్కడ ఉంది, అక్కడ లేదు. ఎందరి నోళ్ళు మూయిస్తాం, అది అయ్యే పని. ఇప్పుడు ఎవరో ఉండి ఇట్లా కాలు మీద కాళ్ళు ఇప్పుడు ఎందరిని సరి చేస్తాం, ఎవడు ఎలాగైనా కూర్చొని నేను అసలు పట్టించుకోకపోతే అయిపోతుంది. విషయం చిన్నదే కానీ కొంచెం చిక్కడానికి కొంచెం టైం పడుతుంది, అదైతే క్లియర్, అది తెలుస్తుంది నాకు.
అది
కానీ జస్ట్ ఒక్క మాట పట్టుకొని ఎవడైతే దాన్ని పట్టుకొని అట్లా ఉంటాడో అన్ని విషయాలకు దాన్నే అప్లై చేసి చూడాలి, అన్ని విషయాలకు దాని మీదే అప్లై చేసి చూడాలి. సడన్లీ బ్లాస్ట్ జరుగుతుంది.
Usually we are all very
Sensitive, no? How people behave. మొఖం కొంచెం చేంజ్ అయితే కూడా we feel bad. So he is showing faces. So that means he is not happy with us.
అవును.
Then we get hurt. Then our sleep goes. 3 o'clock, 3 o'clock also we remember that, sleep goes.
అదే discussion, discussion. అవును.
ఆయన వెళ్ళాలి ఎక్కడికో.
లేదు లేదు, నేను ఊరికే ఏదో చేయాలి కాబట్టి చేస్తుంటాం అంతే. సరే అమ్మా, మంచిది అయ్యా, మంచిది, మళ్ళీ కలుసుకుందాం.
చాలా సంతోషం.
చాలా సంతోషం.
మీ పుస్తకం ఉందా మీ దగ్గర?
చాలా సంతోషం అంటే తమిళ ఏమనాలి?
ரொம்ப சந்தோஷம்.
రొంబ సంతోషం. చాలా సంతోషం అయింది.
ரொம்ப சந்தோஷமா இருக்கு.
రొంబ సంతోషం.
రొంబ సంతోషమా ఇరుకు.
మీరు ఇక్కడికి వస్తే ఈవిడ మీకు తమిళ నేర్పించేస్తారు.
నేను నేర్చుకుంటాను. అంటే నేను ఇక్కడికి వచ్చాను అనుకో, నాకు నిన్న మొన్న అనిపించింది, ఇక జీవితకాలం ఈ కొండ ఉంది కదా, దీని పెయింటింగ్స్ చేద్దాం అనిపించింది, ఒక సిరీస్.
మీరు పెయింటరా, ఆర్టిస్టా?
అయ్యో చాలా, అయ్యో చాలా ఉతికారేస్తా
నేను కూడా కొంచెం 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 కొంచెం.
ఒకటి కాదు,
నేను, వైలిన్ వాయిస్తా, పాటలు పాడతా.
రకరకాలన్నీ.
ఇది పోయిటరీ, ఇది నేను రాసిందే.
ఓ, తెలుగులో.
ఈ షర్ట్లు కూడా.
ఇది ఊరికే పాడినా ఇది. వదనం సహజం రమణీయం, జ్ఞానం సదా స్మరణీయం, సాకారం సునిశ్చలం ఆకారం అరుణాచలం, రూపం అతి కోమలం నిశ్చల సుందర శ్యామలం, నడిచే అరుణ కిరణం కురిసే కరుణ శిఖరం, సర్వప్రాణకోటి సమానం సమత్వమే ఆత్మ ప్రమాణం, నిర్గుణ మౌన ప్రసాదద్వారం కర్తాశూన్య ఉపదేశసారం, శ్రీసామృతవాక్ అద్వయం రమణాని స్థితి నా హృదయం. Ramana, not Ramana male or female, no. Ramana from Arunachalam, no. The state which has no state. It does not belong to any state. It is universal. ఆనందానికి ఒక స్టేట్ ఉంటుందా? రాష్ట్రం ఉంటుందా? ఆనందం ఒక బౌండరీ లేదు కదా. It is universal. So spiritual state ఎవడైతే ఉన్నాడో, మనకనిపిస్తుంది అరుణాచలం ఉన్నట్టు, అతను సమస్త విశ్వంలో ఒక భాగమే ఉన్నాడు, అంతే బాత్ కథ. సో మన వ్యాఖ్య వేరే, ఆ వ్యాఖ్య వేరే.
Beautiful singing.
Yes, thank you so much.
చాలా బాగుంది.
Thank you so much. Thank you, thank you.
మీ పుస్తకం
అదే ఉంది బెటా.